అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. 6,300 కోట్ల రూపాయలను సిద్ధంగా ఉంచడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రైతులకు అన్నదాత సుఖీభవ తొలి విడత కింద ఈ 6,300 కోట్ల రూపాయలను అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాకు కూడా జమ చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేశారు. మరి ఆంధ్రప్రదేశ్లో దాదాపు 54 లక్షలకు పైగా రైతులైతే ఉన్నారన్నమాట. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం కోసం వారు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని విడుదల చేసింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ పిఎం కిసాన్ ఏ విధంగా 3 విడతల్లో 6,000 రూపాయలు విడుదలవుతుందో ఈ యొక్క అన్నదాత సుఖీభవ కూడా 3 విడతల్లో మనకు ఈ యొక్క పూర్తిగా ఈ డబ్బులు అనేది మీకు విడుదలవుతుందని చెప్పడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతులకు ఒకేసారి యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి 3 విడతల్లో ఈ యొక్క డబ్బులు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో 6,300 కోట్ల రూపాయలను విడుదల చేయడానికి డేట్ అనేది ఫిక్స్ చేశారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడతాయి ఏంటి, ఏ జిల్లాల వారికి డబ్బులు పడతాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను వీడియోలోకి అయితే వెళ్ళి. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా చాలామందిని ఈ యొక్క అర్హుల జాబితా నుంచి తొలగించబోతున్నారు. అర్హత లేని వారినే, మళ్ళీ అర్హత ఉన్న వారిని ఎక్కడా కూడా తొలగించదు ప్రభుత్వం. అర్హత లేకుండా ఎవరైతే మనకు రైతు భరోసా అంటే గతంలో రైతు భరోసా పొందుతూ ఉన్నారో వారందరినీ కూడా ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకం నుంచి కూడా తొలగించడానికి ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. చాలామంది రైతులు అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క డబ్బులు పొందుతున్నారని ప్రభుత్వానికి అయితే వెళ్ళడం జరిగింది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న రైతులు కానీ, లేకపోతే మనకు ప్రభుత్వ ఉద్యోగులు కానీ, అలాగే మనకు ఎక్కువగా అంటే మెట్ట మాగాని కలిపి రెండు కూడా మనకు 10 ఎకరాల లోపు ఉన్న వారికి అన్నదాత సుఖీభవ వర్తించే విధంగా కూడా కొన్ని కొత్త రూల్స్ను కూడా తీసుకురాబోతుంది. కొత్త అన్ని కొత్తగా చేసి గతంలో మాదిరి కాకుండా ఇక్కడ అన్ని కొత్త విధానంలో రైతులకు యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని విడుదల చేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి అన్నదాత సుఖీభవ అనేది చాలా ఇంపార్టెంట్ పథకం ఇది రైతులకు సంబంధించి. మరియు ఖరీఫ్ మరియు రబీ సీజన్లలో రైతులు పంటలు వేసుకోవడానికి ఎంతగానో ఉపయోగపడేటువంటి పథకం ద్వారా రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మేలు చేసే విధంగా కూడా ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు వస్తాయి, కేంద్ర ప్రభుత్వం తరపున 6,000 రూపాయలు వస్తాయి. మొత్తం 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. ఇక ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావు అనే విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇక ఏ రైతులను అర్హుల నుంచి తొలగించిస్తున్నారు అర్హుల జాబితా నుంచి, అనే పూర్తి ఇన్ఫర్మేషన్ మీకోసం అయితే నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. ఎక్కడా కూడా మీరు ఆపకుండా చూస్తే మీకు మరింత సమాచారం నేను తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. మీరందరూ కూడా తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు షేర్ చేస్తే మీ బంధువులు, స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా సీఎం చంద్రబాబు నాయుడు గారు అందిస్తున్నటువంటి సూపర్ 6 పథకాల్లో భాగంగా ఏ పథకానికి సంబంధించిన వివరాలైనా కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా జెన్యున్గా మీకు అందిస్తూ ఉంటాను. ఈ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఎదురుగా కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా మీరు తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా గతంలో గత ప్రభుత్వం చూసుకుంటే రైతులందరికీ కూడా రైతు భరోసా, పిఎం కిసాన్ పథకాల ద్వారా రైతు భరోసా ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 7,500 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 6,000, మొత్తం 13,500 రూపాయలను గత ప్రభుత్వం విడుదల చేస్తూ ఉంటే ఇక 13,500 రూపాయలు రైతులకు సరిపోవడం లేదని సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక 6,500 రూపాయలను పెంచి రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా 14,000 రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ కింద 6,000 రూపాయలు వస్తాయి. మొత్తం కలుపుకుంటే 20,000 రూపాయలను రైతులకు ఇచ్చేందుకైనా సిద్ధం కావడం జరిగింది. మరి 20,000 రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి దాదాపు 6,300 కోట్ల రూపాయలను సిద్ధం చేసి రైతుల ఖాతాల్లోకి వేయడానికి సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకుని రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారన్నమాట. ఇక ఇప్పటికే జరుగుతున్నటువంటి అసెంబ్లీ బడ్జెట్లో ఈ యొక్క నిధులు కేటాయించారు. మరి నిధులను ఆమోదించడానికి 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం అయితే తెలపబోతూ ఉన్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళ రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులందరికీ కూడా ఇది చాలా పెద్ద శుభవార్తనే మనం చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా మనకు కొన్ని కొత్త రూల్స్ను తీసుకురాబోతున్నారు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఆ రూల్స్ ఏంటనేది చూస్తే చాలామంది రైతులు, దాదాపు 54 లక్షల మంది రైతులు ఉంటే ఇందులో చాలామంది అర్హత లేకపోయినా కూడా ఏ విధంగా ఇప్పుడు పెన్షన్లు తీసుకుంటున్నారో అర్హత లేకపోయినా కూడా పెన్షన్లు పొందుతున్న వారందరినీ కూడా తొలగిస్తూ ఉంది ప్రభుత్వం. అదేవిధంగా ఇక్కడ కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేసే సమయం అయితే వచ్చింది కాబట్టి మరి ఇందులో అర్హత లేని వారందరినీ కూడా తొలగించాలి కాబట్టి ఈ అర్హత లేని వారందరినీ కూడా తొలగించేందుకు ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇందులో కొన్ని రూల్స్ ప్రకారం అయితే వీరిని తొలగించబోతున్నారు. అంటే చాలామంది అర్హత లేకపోయినా కూడా వివిధ ప్రభుత్వ పథకాలను అయితే పొందుతున్నారని కూడా ఇక్కడ సమాచారం అయితే ఉంది ప్రభుత్వం దగ్గర. కాబట్టి ఇటువంటి వారందరినీ కూడా తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్నటువంటి రైతులు కానీ, ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండి భూమి ఉండి ఉన్నటువంటి రైతులు కానీ, మాజీ ప్రజాప్రతినిధులు కానీ ఇలాంటి వారందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించడానికి సిద్ధంగా ఉంది ఏపీ ప్రభుత్వం. అలాగే మనకు మెట్టా మాగాని రెండు కలిపి 10 ఎకరాల లోపు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయాలని, ముఖ్యంగా ఈ ప్రభుత్వ పథక ఉద్దేశం ఏమంటే చిన్న సన్నకారు రైతులకు చేయూతనందించి వ్యవసాయాన్ని మరింతగా ప్రోత్సహించడంగా మనకు ప్రభుత్వం అయితే ముందుకెళ్తుంది. కాబట్టి ఈ విధంగా మనకు ఈ చిన్న సన్నకారు రైతులను గుర్తించి వారికి మేలు చేసే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అనే పథకాన్ని తీసుకొచ్చి రైతులకు న్యాయం చేయడానికి, రైతులకు పెట్టుబడి సాయాన్ని అందించేందుకు ఆయన సిద్ధమైపోవడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు రావాలంటే మీకు ఈ రూల్స్ అన్ని కూడా మీరు తెలుసుకుని దీని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో మాదిరే నేరుగా అకౌంట్లోకి డబ్బులు వేస్తామని చెబుతూ ఉంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ యొక్క డబ్బులను ఏ విధంగా జమ చేస్తారని చూస్తే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఈ 2025-26 సంవత్సరంలో ఈ యొక్క పథకానికి సంబంధించి 6,300 కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ ప్రభుత్వం ఈ డబ్బులను 3 విడతల్లో అమలు చేస్తామని చెప్తుంది. 3 విడతలుగా అమలు చేస్తామని చెప్తున్నారు. అంటే పిఎం కిసాన్ ఏ విధంగా ఇప్పటి వరకు 19వ విడత వరకు కూడా పూర్తి కావడం జరిగింది. ఇక 20వ విడత అనేది మొదలు కాబోతోంది. మరి 20వ విడతతో పాటుగా అన్నదాత సుఖీభవ తొలి విడత, అలాగే 20వ విడత పిఎం కిసాను, అలాగే 21వ విడత పిఎం కిసాను అన్నదాత సుఖీభవ రెండో విడత, అలాగే 22వ విడత పిఎం కిసాను అన్నదాత సుఖీభవ మూడో విడత. ఈ విధంగా వచ్చే సంవత్సరానికి సంబంధించి పూర్తి స్థాయిలో మనకు రైతులకు ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి 20,000 రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేసిందనమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి నేను ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కౌలు రైతులు ఉన్నారో, అటవీ భూములు సాగు చేసేవారు కానీ, ఈ కౌలు రైతులు కానీ, అంటే వేరొకరి భూమిని కౌలుకు తీసుకుని సాగు చేసుకుంటున్నటువంటి రైతులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. వారికి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమయ్యారు. కాబట్టి మరి ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు 20,000 రూపాయలను వారికి కూడా ఏ విధంగా భూమి ఉన్నటువంటి రైతులకు 20,000 రూపాయలు వస్తుందో అదేవిధంగా ఇక్కడ కౌలు రైతులకైతే ఒకేసారి వేస్తారండి. ఈ అన్నదాత సుఖీభవ ఎప్పుడైతే చివరి విడత పడుతుందో ఆ చివరి విడతలో వీరందరికీ కూడా కౌలు రైతులందరికీ కూడా 20,000 రూపాయలను ఒకేసారి అకౌంట్లోకి జమ చేయడం జరుగుతుంది. మరి కౌలు రైతులకు డబ్బులు రావాలంటే కొన్ని విధి విధానాలను, కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకొస్తుంది ఇక్కడ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే కౌలు రైతులు ఉంటారంటే వేరొకరు భూమిని కౌలుకు తీసుకుని చేస్తున్నవారు, అలాగే దేవాదాయ భూములు చేస్తున్నవారు, అటవీ భూములు సాగు చేస్తున్నటువంటి రైతులంతా కూడా మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఒక కార్డు అనేది తీసుకోవాల్సి ఉంటుంది, కౌలు రైతు గుర్తింపు కార్డు. మరి కౌలు రైతు గుర్తింపు కార్డు అనేది మీ దగ్గర ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా 20,000 రూపాయలు అయితే మీకు రావడం జరుగుతుంది. మరి కౌలు రైతులు కూడా చాలా అలర్ట్గా ఉండండి. మీరు ఎవరైతే కౌలుకు భూమి చేస్తున్నారో వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క భూమి 1B xerox మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ రెండు తీసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంటు ఈ యొక్క జోడించి, అలాగే అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంటు, భూమి ఉన్నటువంటి రైతు 1B, అలాగే ఇక్కడ ఆధార్ కార్డు, రైతు ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ అకౌంటు, అలాగే మీకు కౌలు రైతు గుర్తింపు కార్డు, ఈ 4 ప్రూఫ్స్తో మీరు ఈ యొక్క రైతులందరూ కూడా, కౌలు రైతులంతా కూడా రైతు సేవా కేంద్రాల్లో ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. గతంలో చాలామంది ఈ కౌలు రైతు గుర్తింపు కార్డు పొందడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు కొత్త రూల్స్ని తీసుకొస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారే స్వయంగా చెప్పారు. కాబట్టి మరి కొత్త రూల్స్ని అయితే తీసుకురావడానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ని అయితే ప్రవేశపెడుతుంది. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా భూమి ఉన్నటువంటి రైతులు కూడా కొత్తగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి వారు కూడా దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి 7వ తారీఖున జరిగేటువంటి కేబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత మనకు ఈ యొక్క పథకానికి అప్లై చేసుకోవడానికి అప్లికేషన్ అనేది విడుదల చేస్తుంది ఏపీ ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులు ఏ విధంగా అప్లై చేసుకుంటే వారికి డబ్బులు వస్తాయన్న విషయాన్ని త్వరలోనే మనకు విధి విధానాలు అయితే వెల్లడించబోతుంది ఎల్లుండి 7వ తారీఖున. దాని ప్రకారం ప్రతి రైతు కూడా మీరు అప్లై అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. అలా అప్లై చేసుకుంటేనే మీకు యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇక కేంద్ర ప్రభుత్వం విషయానికి వస్తే కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా రైతులకు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ద్వారా విడతకు 2,000 రూపాయల చొప్పున 3 విడతల్లో ఏంటంటే ఆయన 6,000 రూపాయలనైతే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఈ సంవత్సరానికి సంబంధించి 2024-25కు సంబంధించి ఏంటంటే మనకి మార్చి 31తో ఈ సంవత్సరం ముగుస్తుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మనకు 17వ విడత ఇచ్చారు, 18వ విడత ఇచ్చారు, ఇక 10 రోజుల ముందు 19వ విడత ఇచ్చారు. మరి ఈ 3 విడతల డబ్బులు 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటా అనేది పూర్తి అయిపోయింది. తిరిగి మళ్ళీ కూడా ఏప్రిల్లో కొత్త సంవత్సరం, కొత్త ఆర్థిక సంవత్సరం మొదలవుతుంది ప్రభుత్వానికి సంబంధించి. తర్వాత మనకు మేలో అయితే పిఎం కిసాన్ 20 విడత డబ్బులు అయితే వేయబోతున్నారు. మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు చాలామంది రైతులకు జమ కావట్లేదని రైతులైతే రైతు సేవా కేంద్రాలకైతే వెళ్తూ ఉన్నారు. మీరు చేసేది కరెక్టే. ఎందుకంటే ఈ రైతు భరోసా అంటే ఏదైతే అన్నదాత సుఖీభవ ఇంకా విడుదల చేయకపోగా రాష్ట్ర ప్రభుత్వం, మరి కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ విడుదల చేసింది 19వ విడత. మరి 19వ విడత కింద 2000 రూపాయలు ప్రతి రైతుకు కూడా జమ అవుతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇంకా డబ్బులు పడనటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు నేరుగా, అంటే మీకు తెలీదు, ఆన్లైన్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు. పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి బెనిఫిషరీ స్టేటస్ పైన మీ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. అంటే మీకు డబ్బులు పడిందా లేదా, పడితే ఏ అకౌంట్లో పడిందనే వివరాలన్నీ కూడా అక్కడ తెలుస్తాయన్నమాట. ఇక మీకు అలా వీలు కాదు కాబట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా రైతు భరోసా కేంద్రాలు అందుబాటులో ఉన్నాయి రైతన్నలకు. మీరు నేరుగా అక్కడికి వెళ్తే మీ ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులు ఎవరైతే ఉంటారో ఆ వ్యవసాయ సహాయకులు నేరుగా మీ దగ్గర దరఖాస్తు తీసుకుని ఆ దరఖాస్తు అంటే మీ యొక్క ఆధార్ కార్డు కొట్టి ఎంటర్ చేసి అక్కడ లిస్ట్లో పేరుందా లేదా, ఏ కారణం చేత మీకు ఈ డబ్బులు అనేది ఆగిందనే విషయాన్ని అక్కడ చూసి మీకు తెలియజేయడం జరుగుతుంది. తర్వాత మీరు కనుక ఇవన్నీ కూడా రెడీ చేసుకుని జిరాక్స్లన్నీ కూడా మళ్ళీ ఇస్తే మీకు యొక్క డబ్బులు అనేది, అంటే ఈకేవైసీ ఎక్కువ ప్రాబ్లం ఉంది చాలామందికి, అలాగే కొంతమందికి ఎన్పిసిఐ లింక్ కూడా ప్రాబ్లం ఉంది. ఇక ఆధారు, ఫోన్ నెంబరు ఇవి మ్యాప్ కాని వారు, అలాగే పిఎం కిసాన్కు ఫోన్ నెంబర్ లింక్ లేని వారు, ఇలాంటి వారందరికీ కూడా మనకు చాలామందికి యొక్క డబ్బులు అనేది పడకుండా ఆగిపోతూ ఉన్నాయి. ఇక అటువంటి వారందరూ కూడా రైతు భరోసా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఇవన్నీ కూడా కరెక్షన్ చేయించుకుంటే, ఇవన్నీ కూడా మరొకసారి మీరు చేసుకుంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడూ కూడా నిరంతర ప్రక్రియ అన్నమాట పిఎం కిసాన్కి అప్లై చేసుకోవడానికి. ఇప్పుడు కూడా మీరు ఎవరైనా సరే కొత్త రైతులు ఎవరైనా ఉంటే అన్నదాత సుఖీభవ పథకానికి ఇంకా అప్లికేషన్ విడుదల కాలేదు, కానీ పిఎం కిసాన్కి అయితే అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మీరు తప్పకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవడానికి రెడీ అయిపోండి. మీ యొక్క passbook 1B xerox, Aadhaar card, bank account, phone number. ఈ ఫోన్ నెంబర్ కూడా ఎలా ఉండాలంటే ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి, అలాగే బ్యాంక్ అకౌంట్ కూడా లింక్ అయి ఉండాలి. ఇలాంటి ఫోన్ నెంబర్ అయితే కనుక మీకు తిరిగే లేదండి. ప్రభుత్వం డబ్బులు విడుదల చేసిన వెంటనే కూడా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి యొక్క డబ్బులు అయితే వచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతన్న కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని సమయానికి ఈ వివరాలని కూడా తెలుసుకుని ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, అలాగే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు ఎప్పటికప్పుడు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే నేరుగా మీకు అందించడం జరుగుతుంది. నేరుగా ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క అకౌంట్లోకి అయితే వచ్చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటు మరికొన్ని పథకాల ద్వారా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే మీకు సాయం చేయబోతుంది. ఇక కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పథకాలే కాకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ, రైతు భరోసా, ఇన్పుట్ సబ్సిడీ, సబ్సిడీ విత్తనాలు, సబ్సిడీ ఎరువులు, పిఎం కిసాను, ఇలా అనేక పథకాలు అయితే ఉన్నాయి రైతుల కోసం. ఇవన్నీ కూడా అమలు కాబోతున్నాయి రాబోయే రోజుల్లో. మరి ఈ పథకాలన్నీ కూడా మీకు అమలు కావాలంటే మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు అయితే వేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వచ్చేస్తాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం తరఫున 6,300 కోట్ల రూపాయలు సిద్ధంగా ఉన్నాయి రైతుల ఖాతాల్లోకి రావడానికి. మరి ఈ మార్చి నెలలో మీరు తప్పకుండా అప్లై అనేది చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఏప్రిల్ లేదా మే నెల నుంచి అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తామని కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక పిఎం కిసాన్ 20వ విడత డబ్బులు కూడా రాబోతూ ఉన్నాయి ఏప్రిల్ లేదా మే నెలలో. దాంతోపాటుగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రావడం జరుగుతుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుని లబ్ధి అయితే పొందండి. ఇది మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి తాజా సమాచారం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవడానికి తప్పనిసరిగా ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు తెలుసుకోండి.